33, 32 వార్డుల్లో జనవాణి నిర్వహిస్తున్నాం. జెర్సీ గారితో పాటు స్థానిక కార్పొరేటర్లు, ఉమ్మడి పార్టీ నాయకులు, అన్ని విభాగాల అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ కూడా ఎప్పటిలాగానే హౌసింగ్, పెన్షన్స్ మేజర్ ప్రాబ్లమ్స్, అలాగే యూజీడీ ప్రాబ్లమ్స్. సో ఖచ్చితంగా మా దృష్టికి వచ్చినట్టు జనవాణిలో వచ్చిన ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాం. ఇవాళ విశాఖపట్నాన్ని గ్రీన్ సిటీగా ఉంచాలి, విశాఖపట్నంలో ఉండే ప్రజలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రాబ్లంని కూడా సాల్వ్ చేస్తాం. అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్కటి కూడా చేస్తామని తెలియజేస్తామని ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ మెయిన్ విజయవాడ పార్టీ ఆఫీసులో కూడా గ్రీవెన్స్ పెట్టి అక్కడికి వచ్చిన వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తున్నారు. కాబట్టి అదే బాటలో మేము కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి క్లియర్ చేసుకొని వెళ్తా ఉన్నాం. వన్ బై వన్ గ్రీవెన్స్లో వచ్చిన ప్రతి ఒక్కటి కూడా క్లియర్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కానీ పెన్షన్ కానీ చేస్తామని తెలియజేస్తాం.
నమస్కారం మీడియా మిత్రులందరూ కూడాను. జనవాణి కార్యక్రమానికి మంచి స్పందన. మరి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో సమస్యలు లేని నియోజకవర్గంగా మరి మన దక్షిణ నియోజకవర్గం MLA వంశీకృష్ణ గారు తీర్చిదిద్దుతున్నారు. ప్రతి వార్డులో కానీ ప్రతి ప్రాంతంలో కూడా మరి MLA గారు కలిగి తిరిగి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే వెంట వెంటనే పరిష్కరిస్తూ అధికారుల్ని వెంటనే వాళ్ళకి చెప్పి ఏ పనున్నా సరే వెంటనే చేస్తున్నందుకు ముందుగా మేము MLA వంశీకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు 32, 33 వార్డుల్లో కలిపి మరి ఇక్కడ జనవాణి కార్యక్రమానికి వచ్చినటువంటి విశేషమైన జనాలకు, ముఖ్యంగా మా నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ మూడే మూడు సమస్యలు మాకు కనబడుతున్నాయి. మొట్టమొదటిది కొత్త రేషన్ కార్డులు కావాలని, రెండోది కొత్త పెన్షన్లు కావాలని, మూడోది కొత్త ఇల్లు ఇప్పించమని. ఈ మూడింటికి మరి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పనిసరిగా ఇది చేయడం జరుగుతుంది. మరి MLA గారు అందరికీ కూడా మాట ఇస్తున్నారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, రెండు మరి కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. మరి తప్పనిసరిగా ఏవైతే ఇక్కడ అర్జీలు తీసుకుంటున్నారో అవన్నీ కూడా పూర్తి చేస్తారని మరి మేము MLA గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ చాలా.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, అలానే పాత్రికేయ సోదరులకి, అలానే ఈ రోజు 33వ వార్డులో ఈ రోజు పండగ వాతావరణంతో నెలకొనింది అంటే అది కేవలం మన దక్షిణ నియోజకవర్గ MLA వంశీకృష్ణ శ్రీనివాస్ గారితోనే. ఎందుకంటే ప్రతి వారం ఒక్కొక్క వార్డులో జనవాణి కార్యక్రమం ద్వారా ప్రజల ద్వారా అర్జీలు సేకరించి త్వరతరితంగా అవి పరిష్కరించడం కూడా జరుగుతుంది. అలానే ఈ రోజు మా 33వ వార్డు, 32వ వార్డులోని 32, 33వ వార్డులో జనవాణి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అధికారులు అందరూ ప్రజలు కూడా వచ్చి వాళ్ళ వినతుల్ని MLA గారికి ఇవ్వడం జరుగుతుంది. అలానే త్వరగా వీటిని పరిష్కరిస్తారని మేము MLA గారిని కోరుకుంటున్నాం. అలానే ప్రతి వార్డులో కూడా ఇక రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని మేము MLA గారికి అండగా ఉంటూ, ప్రజలకు అండగా ఉంటూ ఇంకా కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తాం.